తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి సంబరాలు ముగిశాయి. పండుగను ఎంత ఘనంగా చేసుకున్నారో నిమజ్జనము అంతే అట్టహాసంగా నిర్వహించారు. ఇక గణేష్ నిమజ్జనోత్సవంలో అత్యంత ఆసక్తికరమైన ఘట్టం లడ్డూ వేలం. ఎంత మొత్తాన్నైనా ఇచ్చేసి గణేశుడి లడ్డూను దక్కించుకోవాలని చాలామంది ఆరాటపడుతుంటారు. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా వినాయకుడి లడ్డూ కోసం పోటీ పడిన సందర్భాలున్నాయి. ఈ క్రమంలో social media sensation Kumari aunty కూడా వేలంలో లడ్డూ దక్కించుకున్నారు. మానగర్ గణేష్ మండపంలో జరిగిన లడ్డూ వేలంలో కుమారి ఆంటీ పాల్గొన్నారు. అంతేకాదు లడ్డూను గెలుచుకున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ఈ సందర్భంగా గణేశుడి లడ్డూకు ప్రత్యేక పూజలు చేసిన ఆమె ఒక వీడియోను ఇన్స్టాలో షేర్ చేశారు. లడ్డూ గెలుచుకోవడం తనకు గణేశుడి ఆశీర్వాదం దక్కినంత సంతోషాన్ని ఇచ్చిందంటూ చెప్పుకొచ్చారు. చాలా ఏళ్ల నుంచి తాను లడ్డూ వేలం పాటలో పాల్గొనాలని చూస్తున్నానని, ఈసారి అది నెరవేరడం, లడ్డూను దక్కించుకోవడం ఆనందంగా ఉందన్నారు. నేను హోటల్ పెట్టి సుమారు 15 సంవత్సరాలైంది. ఈ 15 ఏళ్ల నుంచి ప్రతి ఏడాది వినాయకుడి ప్రసాదం ఇస్తూనే ఉన్నాను. ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వలేదు. అదే సమయంలో నీ లడ్డూ ఎప్పుడిస్తావు నాయనా అని ప్రతి ఏడాది గణేశుడిని వేడుకుంటూనే ఉన్నాను. మొత్తానికి 15 సంవత్సరాలకు నా కల నెరవేరింది. స్వామి వారికి నేను ప్రసాదం ఇవ్వడమే కాదు, ఇప్పుడు ఆ స్వామి ప్రసాదాన్ని గెలుచుకునే అదృష్టం ఈసారి నాకు దక్కింది అంటూ కుమారి ఆంటీ ఎమోషనల్ అయింది ఆ వీడియోలో. అయితే ఈ వీడియో మరోసారి నెట్టింట వైరల్ అవుతోంది. దాంతోపాటే కుమారి ఆంటీని మరోసారి ట్రెండింగ్లోకి తీసుకొచ్చింది.